కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా కార్మిక కర్షక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారున జరిగే దేశవ్యాప్త సడక్ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సిఐటిఓ అధ్యక్షులు ఎల్లారెడ్డి తెలిపారు శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సడక్ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్మిక వర్గాలు రైతాంగం శ్రామిక పోలీలు సామాన్య ప్రజానీకం యువత మేధావులు ఉద్యోగ సంఘాలు పెద్ద ఎత్తున వేములవడ డివిజన్ కేంద్రంగా చేసుకుని తిప్పాపురం స్టాండ్ నుంచి చెక్కపల్లి స్టాండ్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిరసన కార్యక్రమం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా రైతు సంఘం కార్యదర్శి జిల్లా గుర్రం అశోక్ సిఐటియు అనుబంధం మధ్యాహ్న భోజన పథకం జిల్లా కార్యదర్శి శ్రీధర్ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు చిలకబాబు వికలాంగుల సంఘం జిల్లా అధ్యక్షులు మామిళ్ల పరశురాములు తదితరులు పాల్గొన్నారు దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారు నాడు జరిగే గ్రామీణ సడక్ బంద్ ఏదైతే ఉందో ఈ బీజేపీ అనుసరిస్తున్న ప్రజా కార్మిక విధా విధానాలకు వ్యతిరేకంగా అన్ని రంగాల కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది అందులో భాగంగా ఈ ఫిబ్రవరి పదహారవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మోడీకి అటావ్ దేశకు బచావు అనే నినాదంతో కార్మిక వర్గాన్ని ఏకం చేసి పెద్ద ఎత్తున ఆల్ ట్రేడ్ యూనియన్స్ యూనియన్స్ ఆధ్వర్యంలోపట గ్రామీణ సడక్ బంద్ ఒక్కరోజు సమ్మె చే చేపట్టడం జరుగుతుంది అందులో భాగంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల అన్ని రంగాలలో పనిచేస్తున్న కార్మికులు అమాలి కార్మికులు భవన నిర్మాణ కార్మికులు మధ్యాహ్న భోజన కార్మికులు ఆశా వర్కర్లు అంగన్వాడీ కార్మికులు అలాగే మున్సిపల్ గ్రామ పంచాయతీ రంగం ఎవ్రీ రంగం ప్రతి ఒక్క రంగం నుంచి పెద్ద ఎత్తున ఫిబ్రవరి పదహారు తారీఖు నాడు దాదాపు ఒక వెయ్యి మందితోటి ఇక్కడ బెమ్లవాడ బస్ బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది కాబట్టి మాకెందుకు లేదని కాకుండా ఖచ్చితంగా మా హక్కుల కోసమైనా అని చెప్పి మీరు కార్మిక వర్గం అందరూ కార్మిక వర్గం అంతా కదిలి రావాలి ఖచ్చితంగా ఎందుకంటే ఇలా ఈ దేశంలో కూడా మోడీ ప్రభుత్వం కేవలం మతాన్నే రాజకీయాలకు అనుకుంటూ కేవలం మతం మతం మీదనే మొత్తం రాజకీయాలు చేసుకుంటూ మొత్తం యువతను కూడా పెడతారని పట్టించుకుంటాం మొత్తం రాజ్యాంగ హక్కులను కొల్లగొట్టు కొల్లగొడుతూ కార్మిక హక్కులను కాలరాస్తుంది కాబట్టి రేపు ఈ ఈ రాష్ట్రంలో కూడా ఒకవేళ బీజేపీ ప్రభుత్వం వస్తే కూడా ఈ కార్మికుల హక్కులను కొల్లగొట్టే విధంగా కార్మికులను శ్రమను దోపిడీ చేసుకునే విధంగా కార్మికులను కట్టుబాన్సులకు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ దేశంలో కూడా ఈ బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు రానున్న రోజుల్లో ఎంపీ ఎలక్షన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క మేధావుడు విద్యార్థులు యువకులు యువతి కార్మిక వర్గం ఏకమై ఈ బీజేపీ రాకుండా ప్రతి ఒక్కరు కంకణ బద్దులు కావాల్సిన సమయం ఆసనమైన ఆసనమైంది కాబట్టి ఈ దేశానికి నూట ముప్పై కోట్ల మందికి ప్రధానమంత్రిగా ఉండాల్సిన ఒక బాధ్యత గల ప్రధానమంత్రి కేవలం ఒక మతానికే రంగు పూసినట్టు ఒక మతానికి ఆధిపత్యం చేసేది ఏదో ఉందో అది రాజ్యాంగానికి విరుద్ధం కాబట్టి ఈ దేశం ప్రగతి అనేది ఏదే రాజ్యాంగానికి విరుద్ధంగా నడుస్తుంది కాబట్టి ప్రగతి శక్తులు మేధావులు అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ దేశంలో కూడా మత సామరాస్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి పౌరుల మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరి పదహారు తారీఖున జరిగే సమ్మె ఏదైతే ఉందో కూడా సిఏటివ్ పక్షాన ప్రజానీకానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది